ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫైట్ చేసాం.
ఏం అర్జెంట్ నీకు? సీజర్ తీసింది. ఓకే, ఇట్లా చూడు రూబీ, ఇట్లా.
సో
ఓకే.
మీరు రావాలి దగ్గర అక్కడి నుంచి. సో నగిరి నియోజకవర్గంలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ జగన్ గారు ఓపెన్ చేశారు ఈ మధ్యలోనే. సో దాంట్లో డయాలసిస్ సెంటర్ చాలా అవసరమని అడగగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో శరవేగంగా పనులన్నీ కూడా జరిగి ఈరోజు ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ చుట్టుపక్కల మండలాల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఇది శుభవార్త అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము ఏది అడిగినా కూడా కాదనకుండా వెంటనే మా కోసం ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఎక్కడ చూసినా అది మినిమం అనేది
ఈ ప్రాజెక్ట్ కోసం మేడం ఎట్లా చాలా ఫైట్.
చాలా ఫైట్ చేస్తాం మేము. మేము టూ ఇయర్స్ ముందే రూమ్స్ అయితే రెడీ చేసేసుకున్నాము. కంటిన్యూస్ ఫైట్ చేస్తున్నాం.
మేడం డ్రీమ్ ఏంటంటే ఇక్కడ చిన్న ఎయిమ్స్ లాగా హాస్పిటల్ ఉండాలి.
మా ఇది అక్కడ వెళ్ళి.